ఏంది టేపు ఇదే కదా ఈ మంచిగా కదా అండేది. హాయ్ అన్న, అజయ్ అన్న హాయ్ అన్న, రామన్న హాయ్, రమేష్ అన్న హాయ్ అన్న.
శ్రీ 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 బేతాళ ఆంజనేయ స్వామి పంతొమ్మిదవ వార్షికోత్సవ శుభ సందర్భంగా నిర్వహించినటువంటి యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి జతగా సురక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అలా ఎదురుగా బైకులు ఐస్ బండి రెండు ఖాళీ అయిపోయాల కమిటీ వాళ్ళు. ఎదురుగా ఉన్నటువంటి ఐస్ బండ్లో ఐస్ క్రీమ్ బండి తీయాలన్నా అక్కడ. వర్షం వచ్చిన పందెం ఆపేది లేదన్నా ఇదే కోర్టులోనే కట్టుకోవాలా. రెండవ జత వారు బయలుదేరావాలన్నా లేట్ చేయకూడదు, పూర్తి చేసుకుని రెడీగా రావాలా. వాతావరణం బాగా సహకరించాలా.
ఎల్లటూరు కండేస్తుందండి,
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి గ్రామం పెండ్లిమర్రి మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాలండి.
వెల్లటూరు కండేస్తుంది అన్న.
సురక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలు మేడం గారు అలగనూరు గ్రామం మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆహా ఆహా
హాయ్ అన్న వెంకటరమణ అన్న, తిన్నానన్న. ఫ్రెండ్స్ ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. శోక్షవల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
హరికృష్ణ హాయ్ అన్న, తిన్నానన్న.
ఆ తదుపరి డ్రాలో రెండవ జత వారు బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు, ఖాళీగా కావాలా. మూడవ నంబర్ రెడీగా ఉండాలా. హెవీ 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 కాంపిటీషన్ జతండి.
నెక్స్ట్ జత నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారని.
డ్రాలో రెండవ నెంబర్ రెడీగా రావాలి. ఆ తదుపరి డ్రాలో మూడవ number heavy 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 competition జత బొజ్జా విద్యాగోపాల్ రెడ్డి గారు, రూకవారి పల్లవారి జత రెడీగా ఉండాలండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిన్న జరిగినటువంటి రేపల్లె పందెంలో ఈ జత మూడో బహుమతి సాధించాయి. నెక్స్ట్ వచ్చే జత రెండో బహుమతి సాధించాయి. ఆ తదుపరి వచ్చే జత మొదటి బహుమతి సాధించాయి.
చంద్ బాషన్న హాయ్ అన్న.
ఆహా.
ఆనంద్ కుమార్ అన్న హాయ్. ఏ పొద్దుండి కనపరాలేదే, పొద్దునుండి కనపరాలేదే. ఆహా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈవేళ నిర్వహించినటువంటి యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి నలభై వేల రూపాయలు కరమల్ల చిన్న సుబ్బారెడ్డి గారి ధర్మపత్ని కీర్తి శేషులు శ్రీమతి మల్లమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవరాలైనటువంటి కరమల్ల స్నేహిత రెడ్డిపల్లి గ్రామ వాస్తవ్యుల మొదటి బహుమతి నలభై వేల రూపాయలు, రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు కీర్తి శేషులు పోతు నాగమల్లారెడ్డి గారి కుమారులు కొత్తగిరపల్లి పోరెడ్డి రామ్మోహన్ రెడ్డి సవాస్ కన్పల్లి, ఎర్రగుడి చంద్రశేఖర్ రెడ్డి తిప్పిరెడ్డి పల్లవారు.
చిట్టు ఒంగోలు బుల్స్ హాయ్ చిట్టు. నాయబ్ రసూల్ అన్న హాయ్ అన్న.
మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు పాలేటిగాన నడిపి ఓబులేసు హరిజనవాడ, పాలగిరి ఆంజనేయులు కుమారుడు పగడలయ్య హరిజనవాడ, కీర్తిశేషులు పరదేశి చెన్నయ్య భార్య మల్లమ్మ హరిజనవాడ, చాకలి పిచ్చయ్య మనవడు చరణ్ వెల్లటూరు వారు మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు.
ఆయన్ బుల్స్ హాయ్ అన్న. హాయ్ కాశీ శివప్రసాద్ అన్న హాయ్. చే- చేశానన్న.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. జాగ్రత్త పొరపాటున కూడా కర్ర తిప్పి కొట్టడం కానీ తోక పట్టడం కానీ చేస్తే కొలత అక్కడికే తీయమంటే అక్కడికే తీసుకుంటున్న కమిటీ వాళ్ళ ముందే చెప్తున్నా. అటు చివర కానీ ఇటు చివర కానీ మళ్ళేటప్పుడు కానీ తోక పట్టినా కానీ కొలత అక్కడికే తీస్తారు కమిటీ వారు. నాలుగో బహుమతి పదహైదు వేల రూపాయలు కీర్తిశేషులు డొక్కు పెద్ద సుబ్బయ్య, కీర్తిశేషులు గంగమ్మ గారుల కుమారులు డొక్కు నడుపు సుబ్బరాయుడు, చిన్న సుబ్బరాయుడు అర్జునవాడ వారు.
రాకేష్ అన్న హాయ్ అన్న. గంగరాజ్ మధు అన్న హాయ్ అన్న.
మరియు నాలుగో బహుమతి పదహైదు వేల రూపాయలు. ఐదో బహుమతి పదివేల రూపాయలు అందెల ఓబులేసు మనవడు అందెల లోహిత్ నందన్ హరిజనవాడ. ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయలు డొక్కు చిన్నరంగడు డొక్కు నిత్య పూజ హరిజనవాడ. ఏడో బహుమతి ఆరు వేల రూపాయలు అందెల ఓబులేసు డీలర్ హరిజనవాడ వారు.
చేస్తారు ఆ, రాకేష్ అన్న పత్తిపాడు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మనం తిప్పుతున్నాలే ఇదో ఇట్లా.
ఎనిమిదవ బహుమతి ఐదు వేల రూపాయలు కీర్తిశేషులు ఇరగంరెడ్డి రామలక్ష్మరెడ్డి జ్ఞాపకార్థ సుద్దల్ రెడ్డి వెల్లటూరు వారు. తొమ్మిదవ బహుమతి నాలుగు వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు గంగయ్య గారి పెద్ద చెన్నారెడ్డి, కీర్తిశేషులు అమ్మన్ని జ్ఞాపకార్థం వారి మనవరాలు పావని సుధా పాతగిరపల్లి వారు.
ఇరవై ఏడు అన్న పత్తిపాడు.
పదవ బహుమతి నాలుగు వేల రూపాయలు వెన్నపూస అశోక్ రెడ్డి వెంకట్రాంపల్లి వారు. నాలుగో పదో బహుమతి నాలుగు వేల రూపాయల బహుమతిని ప్రకటించడం జరిగింది.
ఆ?
వేడి
ఆ, వాన వస్తుంది.
యూట్యూబ్లో పెట్టచ్చా? ఇది లైవ్లో ఉందా?
యూట్యూబ్లో లైవ్ వస్తుంది. నీ సెల్లులో ఒకటి వస్తు- వస్తా, జరిగే జరిగే చూస్తుండొచ్చు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శోక్షావల్లి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి.
పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుంటే రెండు వేల రూపాయలు ప్రోత్సాహ బహుమతి ఉందండి. నారమ్మ గారి వెంకటరెడ్డి మిర్చి వ్యాపారస్తులు బాలయ్య వారు పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేస్తే రెండు వేల రూపాయలు ప్రోత్సాహ బహుమతి.
పక్కరన్నా సైడ్ రానా? ఎన్ని బార్లకు? ఎంత?
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. సాక్షావల్లి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
హాయ్ అన్న విజయ్ చంద్రన్న, హాయ్ అన్న
ఆహా, జాగ్రత్త నా, పొరపాటున కూడా చెప్తున్నాము, లైవ్ కూడా ఉంది. ఏం పొరపాటున కర్ర తిప్పి కొట్టినా తోక కొట్టినా గానీ కమిటీ వారు కొలత అక్కడికి తీయమని చెప్పడం జరిగింది. జాగ్రత్త జాగ్రత్త. పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
శ్రీనివాసులన్న, హాయ్ అన్న.
రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. సాక్షావల్లి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా. నేను ట్రాక్టర్ కొంచెం పైన పెట్టుకున్నా.
తమ్ముడు
ట్రాక్టర్ డ్రైవర్ ఎవరన్నా పైన పెట్టుకో కొద్దిగా అటు సైడ్గా
అన్న, పత్తిపాడు టచ్ పనుల నుండి ఇరవై ఏడు నుండి మొదలవుతుందండి స్టార్టింగ్ టచ్ పనులతో మొదలవుతుంది.
ఎదురుగా లేకుండా కొంచెం సైడ్ అటు పైకి ఎక్కి. పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేస్తుంటే నారమ్మ గారి వెంకటరెడ్డి మిర్చి వ్యాపారస్తుడు రెండు వేల రూపాయలు ప్రోత్సాహ బహుమతి అండి. ఏ జత అయినా కానీ మొదటగా
రాలేదన్న పాంప్లెట్.
సోక్షవల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి జత పదకొండవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క అనంతరాయ స్వామి తిరునాళ్ల మహోత్సవం శాశ్వతంగా ఎన్ని సంవత్సరాలు రైతు సంబరాలు జరిపినా కానీ పదివేల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా విరాళంగా ఇస్తానని మాట ఇవ్వడం జరిగిందండి.
అన్న పోతా అన్న పత్తిపాడుకు. సీనియర్ పందెం లేదండి, రేపు కూడా ఓల్డ్ కేటగిరీ.
సవాస్కన్పల్లి గ్రామ వాస్తవ్యులైనటువంటి పోరెడ్డి రామ్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం అడగవలసిన అవసరమే లేదు, ప్రతి సంవత్సరం కూడా శాశ్వతంగా జీవితాంతం పదివేల రూపాయలు బహుమతి ఇస్తానని సవాస్కన్పల్లి వారు ప్రకటించడం జరిగింది.
అన్నా
వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబానికి బేతాళ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నామండి.
నో నో సైడ్ రన్నా కొంచెం. పద్దెనిమిదో తేదీ ఉందండి
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శోక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలు మేడం గారు అలగనూరు గ్రామం మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
సీనియర్ పందెం, పద్దెనిమిదో తారీఖు అన్న ఉండేది. రేపు పదో తారీఖు ఓల్డ్ కేటగిరీ ఉందండి ఒంటిమిట్ట దగ్గర.
ఏమన్నా రెండవ జత బయలుదేరి రావాలా? కాడిగట్టాలా? ముందు వచ్చి కాడి కట్టుకోమని చెప్తూనే ఉన్నాము, ఇంకా జత అందుబాటులోకి రాలేదు, బయలుదేరి రావాలండి. ఎక్కువ బైకులు అడ్డంగా ఉన్నాయి, వచ్చేదానికి సమయం పడుతుంది కాబట్టి త్వరగా రావాలా. ఆహా!
పద్దెనిమిది రౌండ్లు తిప్పి నలభై ఎనిమిది అడుగులండి లాస్ట్ ఇయర్ రికార్డు. తోలిన వారు నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లె గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా అండి.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేస్తే రెండు వేల రూపాయల ప్రోత్సాహ బహుమతి ఉంది మరి. ఆహా,
మొత్తం ఏడు జతలన్నా.
ఏమన్నా రెండవ నెంబర్. సమయం ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. రెండవ జత బయలుదేరి రావాలన్నా కాడికట్టుకోవాలి, త్వరగా లేట్ చేయొద్దు. వాతావరణం బాగాలేదు, త్వరగా రావాలి. ఇంత త్వరగా వస్తే మేలు మనకు.
లాస్ట్ ఇయర్ రికార్డు ఉందండి.
నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలన్నా అక్కడంటే లేట్ అయితే కాడికట్టుకోవాలన్నా వచ్చి కాడికట్టుకోండి. ఏదైనా కొంత సైడ్ తిరగండి, మీరు కూడా లైవ్ అడ్డంగా ఉన్నారు, లైవ్ తీసేదానికి కొంచెం సైడ్. శోక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పద్నాలుగు పూర్తయ్యేసరికి రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. పదహారు నిమిషాల సమయం పూర్తయినది. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఆహా, పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. వచ్చే రెండు పదహైదవ రౌండ్. ఆహా, మూడు నిమిషాలు ఉన్నది. అనా ఎద్దులు సైడ్ పోయాలి, ముందే వెళ్ళిపోవాలన్నా ఎద్దులను కమిటీ పోతూ నీళ్ళ వాళ్ళు కూడా జాగ్రత్త, ముందే వెళ్ళిపోవాలంటే కమిటీ వారు ఇప్పుడే తెలియజేయడం జరిగింది.
తెలియదన్న భూపాలన్న ఎప్పుడు వస్తారో. లాస్ట్ ఇయర్ రికార్డు పద్దెనిమిది బార్లు తిప్పి నలభై ఎనిమిది అడుగులు.
పదహైదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. శోక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి తప్పన. జాగ్రత్తనా, కమిటీ వాళ్ళు నెక్స్ట్ కొలత తీయమంటారు, మీ ఇష్టం, అది జాగ్రత్తగా ఉండాలా. కమిటీ వారు గమనిస్తుండాలన్నా. కమిటీకి తుది నిర్ణయం రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది.
నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారండి.
పొరపాటు కూడా చేయకూడదన్నా, జాగ్రత్తనా. పందెంగా పది మంది పెట్టాలని కోరుకోవాలా, పొరపాటు చేసి ఇబ్బంది చేసుకోకూడదు. పదహారవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. కర్ర తిప్పి కొట్టడం కానీ, తోక పట్టడం కానీ, మొద్దు కోడలు ఉపయోగించడం. చివరి నిమిషం అన్నా
హాయ్ అన్న కిరణ్.
కమిటీ వారు గమనిస్తూనే ఉన్నారు. ఇంకా జాగ్రత్త. నలభై ఐదు సెకండ్లు, ముప్పై, అడగట పదహైదు, పది, ఐదు. కట్టేపిస్తా. డాక్టరా.
చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చాయండి. నెక్స్ట్ కూడా మంచి కాంపిటీషన్ జత, ఆ తదుపరి హెవీ హెవీ కాంపిటీషన్ జత.
నో స్కోర్ చెప్పినా.
సోక్షవల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత మూడు వేల మూడు వందల ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నా ముందుగానే చెప్తున్నామన్నా, ఎడ్ల జత యజమానులందరూ కూడా పొరపాటున తప్పు చేసిన అటు చివర ఇటు చివర లైన్ టచ్ కాకుండా మళ్ళీ కానీ మొహమాటల్లో ఉండి కమిటీ వారిగా రౌండ్ ఎక్కినా కానీ మళ్ళీ ఎన్నికి పంపించైనా రౌండ్ ఎక్కాల్సిందే ముందే చెప్తున్నా. మీ సమస్యల వలన మాకు ఇబ్బందులు అవుతున్నాయి. తప్పు చేసిన మళ్ళీ తప్పు అదే చెప్పుకుంటా అవుతున్నారు. దయచేసి ముందే చెప్తున్నాను, ఒకసారి తప్పు చేస్తే మళ్ళీ మచ్చం మీకే పడుతుంది. జాగ్రత్తగా తోలుకోండి. ఇంకా
Okay friends, thank you
field అంతరించిపోకూడదని కోరుకోండి, ఇంకా డెవలప్ కావాలని కోరుకోండి. ఇంకా.
అన్న.